అందరికీ నమస్కారం, సాయి న్యూస్కి స్వాగతం. ఇప్పుడే అందిన వార్త, రాష్ట్రమంతా షాక్సుప్రీంకోర్టు సంచలన తీర్పు. తిరుమల లడ్డూ కల్తీ వివాదంపై విచారణ మొదలైంది. తిరుమల లడ్డూ వివాదంపై దర్యాప్తు కోసం సుప్రీంకోర్టు ప్రత్యేకంగా సిట్టు నియమించింది. ఈ విచారణ టీము తిరుమల కేంద్రంగా ప్రాథమిక సమాచార సేకరణ ప్రారంభించింది. తిరుపతి భూదేవి కాంప్లెక్స్లో తాత్కాలిక కార్యాలయం ఏర్పాటు చేశారు. సిట్ అధికారులు నాలుగు బృందాలుగా ఏర్పడి విచారణ కొనసాగిస్తున్నారు. తిరుమల లడ్డూ తయారీ మొదలు నెయ్యి సరఫరా సంస్థల వరకు పరిశీలన చేయనున్నారు. లడ్డూ తయారీ సిబ్బందిని సిట్టు ప్రశ్నించే ఛాన్స్ ఉంది. సిట్ ఇచ్చే నివేదిక కీలకం కాను. దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున దుమారం రేపిన వివాదంపై సిట్ దర్యాప్తు ప్రారంభించింది. తిరుమల లడ్డూ అపవిత్రం అయ్యిందంటూ వచ్చిన ఆరోపణలపైన విచారణ చేయాలని వైసీపీ నేతలతో పాటుగా సుప్రీం న్యాయవాది సుబ్రహ్మణ్య స్వామి, మరికొన్ని సంస్థలు సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. విచారణ చేసిన సుప్రీంకోర్టు సీబీఐ డైరెక్టర్ నాయకత్వంలో ప్రత్యేక విచారణ కమిటీని నియమించింది. ఈ కమిటీలో కేంద్ర రాష్ట్ర అధికారులు ఉన్నారు. ఈ కమిటీ తిరుపతి కేంద్రంగా కార్యాలయం ఏర్పాటు చేసుకుని తిరుమల నుంచి విచారణ మొదలుపెట్టింది. తిరుమలలో కల్తీ లడ్డూ పైన విచారిస్తున్న కమిటీ నెయ్యి సరఫరా చేసిన ఏఆర్ డైరీ ఫుడ్స్ను పరిశీలించనుంది. తిరుమలలో లడ్డూ పోర్టుతో పాటుగా విక్రయ కేంద్రాలు, లడ్డూ తయారీలో వినియోగించే ముడిసరుకు కేంద్రాలను పరిశీలిస్తారు. అదేవిధంగా లడ్డూ తయారు చేసే సిబ్బందిని సైతం ప్రశ్నించే అవకాశం ఉందని తెలుస్తుంది. తిరుమల లడ్డూ తయారీకి వాడే నెయ్యిలో కల్తీ అట్లు ఎన్డీడీబీ పరీక్ష నివేదిక పేర్కొనడంతో ఆ నివేదికలో పేర్కొన్న అంశాలు, అదే విధంగా తయారీలో తీసుకుంటున్న జాగ్రత్తలపైన ప్రత్యేక దర్యాప్తు సంస్థ ఫోకస్ చేసినట్లు తెలుస్తుంది. అన్ని కోణాలలో విచారణ పూర్తి చేసిన తర్వాత సిట్ నివేదికను ఇవ్వనుంది. దేశవ్యాప్తంగా సిట్ ఈ విచారణలో తేల్చే అంశాలపైన ఆసక్తిగా చూస్తున్నారు. రాజకీయంగానూ ఈ వివాదంపైన పెద్ద ఎత్తున దుమారం చోటు చేసుకుంది. ఈ సిట్టులోని ఏపీకి చెందిన అధికారులు Guntur range I G Sarvashreshtha Tripathi, Visakha range D I G Gopinath Jatti ఉన్నారు. సిబిఐ నుంచి Hyderabad zone joint director Veeresh Prabhu, Visakhapatnam S P Murali రాంబాబుతో పాటు ఎఫ్ఎస్ఎస్ఏఐ సలహాదారులు డాక్టర్ సత్యేన్ కుమార్ పాండా ఉన్నారు. రికార్డు భద్రపరిచేందుకు వీలుగా ప్రత్యేక గదిలో పాటుగా వీడియో కాన్ఫరెన్స్లు నిర్వహించేందుకు అనుగుణంగా భవనాలను కేటాయించాలని తిరుమల తిరుపతి దేవస్థానాన్ని సిబిఐ కోరింది. దీంతో సాధ్యమైనంత త్వరగా విచారణ పూర్తి చేసి నివేదిక ఇవ్వాలని సిట్టు భావిస్తుంది. Thank you for watching this video.